అసలు ఒక రాజకీయ సలహాదారులుగా ఉన్న ఒక వ్యక్తి ఈ రోజు ఒక బిజినెస్ మ్యాన్గా ఒక మంచి ప్రోడక్ట్ నిజంగా ఇప్పుడు నిజంగా తెలుసుకోవాల్సిందే. ఆ ప్రోడక్ట్తో బయటకు రావడం చాలా హ్యాపీ అనిపించినా అక్కడి నుంచి ఇక్కడికి అసలు సంబంధం లేని ఫీల్డ్ మీది, ఎలా వచ్చారు, అసలు నేపథ్యం ఏంటి, అసలు రావడానికి రీజన్ ఏంటి, స్టార్టింగ్ నుంచి మాకు కావాలి మీ గురించి.
తప్పకుండా మేడం. నా పేరు జేసీ రెడ్డి అండి. నేను పుట్టింది పెరిగింది చిత్తూరు జిల్లాలో. విద్యాభ్యాసం కూడా ఎస్వి యూనివర్సిటీ ఆ పరిధి ప్రాంతంలోనే జరిగింది. అటు తర్వాత నేను ఇంగ్లీష్ లెక్చరర్గా నా ప్రయాణాన్ని ప్రారంభించి కెరీర్ని నాకున్నటువంటి పొలిటికల్ కనెక్షన్స్ వలన నేను రాజకీయ నాయకులకి శిక్షకుడిగా పనిచేయడం జరిగింది సుదీర్ఘకాలం పాటు. అటు తర్వాత 2019లో నాకు అనారోగ్య కారణాలతో నేను అక్కడి నుంచి వదిలిపెట్టి ఆ ఫీల్డ్ని ఈ వెల్నెస్ ఇండస్ట్రీలోకి రావడం జరిగింది.